నమస్తే, welcome to New T V Telugu. Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో చాలా కీలకమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటూ వస్తున్నాయి. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఆ ఫలితాలు విడుదలయ్యాయి. ఫలితాలు వచ్చినటువంటి సందర్భంలో వైఎస్ఆర్సీపీ చాలా ఘోరంగా ఓడిపోవటం అనేది ఇక్కడ ఆ పార్టీలో మింగుడు పడటం లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాలను గెలిచి ఒక రికార్డు క్రియేట్ చేసినటువంటి వైఎస్ఆర్సీపీ ఈరోజు ఎలా మారిపోయింది, ఏ విధంగా పతనమైపోయింది అనేది మనం చూసాం. అంటే ప్రజాక్షేత్రంలో ఒక రకమైనటువంటి తీర్పు అనేది ఖచ్చితంగా ఉంటుంది. దానికి సంబంధించి ముఖ్యంగా రాష్ట్ర ప్రజలు, ఓటర్లు ఇంకా jagan సర్కారుకు చెక్ పెట్టాలి, గుడ్ బై చెప్పాలి అని ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించే ఫలితాలు కూడా ఏ విధంగా వచ్చాయో మనం చూసాం. ఇలాంటి సందర్భంలో చాలా కీలకమైనటువంటి ఒక పరిణామం చోటు చేసుకుంది. ఓటమి తర్వాత దాన్ని అంగీకరిస్తూ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి jagan mohan reddy ఆయన మీడియాతో మాట్లాడారు. దానికి సంబంధించి ప్రజలకు ఒక అప్పీల్ చేశారు. ఈ ఐదేళ్లలో మా ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో మేము సరిగానే చేశాం, కానీ ప్రజలు ఎందుకు ఈ విధంగా మరి జడ్జిమెంట్ ఇచ్చారు అనేది ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశంగా ఆయన మాట్లాడారు. ఇటువంటి క్రమంలో తాజాగా పార్టీ నాయకులతోనూ ముఖ్యమైనటువంటి వారితో ఒక కీలకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసి వారి వద్ద నుంచి కొన్ని అభిప్రాయాలను తీసుకునే ప్రయత్నం చేశారు jagan. చాలా వరకు దాదాపు అటెండ్ అయినటువంటి నాయకుల్లో నైంటీ పర్సెంట్ పార్టీ ఇంత ఘోరంగా ఓడిపోవడానికి, అలాగే పార్టీలో ఈ రకమైనటువంటి పరిస్థితులు రావటానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఒక అంటే ఓవర్ కాన్ఫిడెన్స్తో మనం వెళ్ళాం. అలాగే పార్టీ అధినాయకుడిగా ఉన్నటువంటి మిమ్మల్ని కలవాలంటే మీ చుట్టూ ఉన్నటువంటి నాయకులే చాలా దారుణంగా ప్రవర్తించేవారు. కనీసం పార్టీలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా సరైనటువంటి ప్రాధాన్యత ఇవ్వకపోవడం కూడా ఇక్కడ ముఖ్యమైనటువంటి పరిణామం. క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో మీకు తెలియనటువంటి పరిస్థితి. ప్రధానంగా వచ్చిన వారంతా ఇద్దరు వ్యక్తులపై ఫిర్యాదు అనేది చేయటం ఇక్కడ ఆసక్తికరంగా మారినటువంటి అంశం. ఒక ఆయన తలశిల రఘురాం, రెండో వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి. ఈ ఇద్దరు కూడా చాలా ఏకపక్ష నిర్ణయాలతో పార్టీలో ఉన్నటువంటి నాయకుల పట్ల, సీనియర్ల పట్ల ఒక రకమైనటువంటి అభిప్రాయంతో, విధానంతో ముందుకు వెళ్ళేవారు. కాబట్టి ఓటమికి ఇది కూడా ఒక కారణం. ఏదైతే ప్రజాపాలనని చెప్పుకుంటున్నటువంటి మనం చేసినటువంటి తప్పిదాలు చాలా ఉన్నాయి. ఇలాంటి క్రమంలో మనకు ఎలాంటి డోకా లేదు, మనం మళ్ళీ రెండోసారి అధికారంలోకి రావటం అనేది ఖాయంగా కనిపిస్తుంది అని మీరు నమ్మకం పెట్టుకొని ముందుకు వెళ్ళారు. కానీ ఆ నమ్మకం ఈ రోజున రివర్స్ అయింది. దానికి ప్రధాన కారణం ఏంటంటే మీ మిస్టేక్ కూడా ఉంది అని చెప్పి కొంతమంది ముఖ్యమైనటువంటి నాయకులు ఆయన దృష్టికి ఈ విషయాన్ని తీసుకొచ్చారంట. అంతేకాదు, మరొక ముఖ్యమైనటువంటి అంశం కూడా అక్కడ చర్చకు వచ్చిందండి. వాస్తవానికి పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు ప్రజల పట్ల, అలాగే ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి నాయకులతో, అలాగే నాయకుల పట్ల ఏ రకమైనటువంటి మాటల తీరు, వ్యవహార శైలి ఉన్నదో ఇక్కడ మనం బాగా అర్థం చేసుకోవాలి. అది కూడా ఓటమికి కారణంలో ఒకటి అనేది మనం చూసాం. వైఎస్ఆర్సీపీలో ఏ రకమైనటువంటి నాయకులు ఉన్నారు. ఉదాహరణకు కొడాలి నాని కావచ్చు, పేర్ని నాని కావచ్చు, అలాగే రోజా, ఇలాంటి వారంతా ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం. చంద్రబాబు అరెస్టు టైంలో కూడా ఏ ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయో మనం చూసాం. ఇటువంటి సందర్భంలో రాష్ట్ర రాజకీయాల్లో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో అంతర్మదనం ఒకటి స్టార్ట్ అయింది. దీన్ని మనం ఏ విధంగా ఓవర్కమ్ చేయాలి, దాని నుంచి మనం బయటపడాలంటే యాక్షన్ ప్లాన్ ఎలా ఉండాలి, ఇంక ఎవరైనా సరే నేరుగా నా దగ్గరకు వచ్చి మాట్లాడొచ్చు, మీ అభిప్రాయాలు తెలియజేయచ్చు, మీరిచ్చేటువంటి విలువైన సూచనలు కానీ సలహాలను కానీ పాటించి పార్టీని మళ్ళీ ఒక ట్రాక్లోకి తీసుకురావటానికి, పార్టీలో ఉన్నటువంటి కేడర్లో బలోపేతమైనటువంటి ఒక శక్తిగా, వ్యవస్థగా మార్చడానికి మనం ముందుకు వెళ్దాం అని జగన్మోహన్ రెడ్డి గారు దిశానిర్దేశం చేశారట తాడేపల్లి కేంద్రంగా. ఇప్పుడు ఇది రాజకీయ వర్గాల్లో ఒక హాట్ టాపిక్గా మారింది. కూటమి నేతలు ఒక పక్కన ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి సిద్ధమవుతున్నారు, మరో పక్క వైఎస్ఆర్సీపీ అయితే దిద్దుబాటు చర్యలు. తెలంగాణ రాష్ట్రంలో ఏ రకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయో ఆంధ్రప్రదేశ్లో కూడా సేమ్ అలానే ఉంది. ఇటువంటి క్రమంలో వైఎస్ఆర్సీపీ నుంచి కొంతమంది నాయకులు బయటికి వెళ్ళటం కూడా ఇప్పుడు ఒక రకమైనటువంటి వారిలో టెన్షన్ కలిగించేటువంటి అంశం, ప్రధానంగా ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద. సో ఇలాంటి సందర్భంలో రకరకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కాబట్టి మన చుట్టూ ఉన్నటువంటి వారిని మనం చూసుకోవాలి.
ముఖ్యంగా రాజకీయ పార్టీల్లో, రాజకీయ వర్గాల్లో తమ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల పట్ల ఎప్పటి నుంచో పార్టీలో ఉంటూ జెండా మోసినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ వారికి తగిన ప్రాధాన్యత ఇవ్వాలి, లేదంటే ఇదిగో ఇలాగనే ఉంటుంది అనేది కూడా రాజకీయ వర్గాలు చర్చ జరుగుతుంది. మొత్తానికైతే వైఎస్ఆర్సీపీలో దిద్దుబాటు చర్యలు అనేది ప్రారంభం అయ్యాయి.